పాకిస్థాన్ నటి హుమైరా అస్ఘర్ అలీ 9 నెలల క్రితమే ఆమె అద్దెకుంటున్న అపార్ట్మెంట్లో మృతి చెందినట్టు తెలుస్తోంది. మంగళవారం కుళ్లిపోయిన స్థితిలో లభ్యమైన ఆమె మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించిన వైద్యులు ఈ విషయాన్ని తెలిపారు. నటి ఉంటున్న అంతస్తులో మరో ఫ్లాట్ చాలా కాలంగా ఖాళీగా ఉందని, చుట్టుపక్కల వారు సైతం ఎవరూ గుర్తించలేదని పోలీసులు తెలిపారు. నటి గురించి ఎవరూ ఆరా తీయకపోవడంతో వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.
పాకిస్థాన్ నటి హుమైరా అస్గర్ అలీ కేసులో కొత్త విషయం వెలుగులోకొచ్చింది. ఆమె 9 నెలల క్రితమే ఇంట్లో చనిపోయి ఉండొచ్చని పోస్టుమార్టం ద్వారా వైద్యులు భావిస్తున్నారు. గుర్తుపట్టలేని విధంగా కుళ్లిపోయిన ఆమె మృతదేహాన్ని కరాచీలోని అపార్ట్మెంట్లో మంగళవారం పోలీసులు గుర్తించారు. ఆమె గత ఏడాది అక్టోబర్లో చివరి ఫోన్ కాల్ చేసిందని కాల్ డేటా ఆధారంగా పోలీసులు తెలిపారు. అద్దె ఇంటికి దగ్గరలోని వారు ఆ సమయంలోనే ఆమెను చూశామని చెప్పారన్నారు. బిల్లులు చెల్లించకపోవడంతో ఆమె ఫ్లాటుకు ఆ నెలలోనే ఎలక్ట్రిసిటీ నిలిపేసి ఉండొచ్చన్నారు. ఆ ఇంట్లో ఆహారమంతా పాడైపోయిందని, కొన్ని వస్తువులు తుప్పుపట్టాయని పోలీసులు చెప్పారు. నటి ఉంటున్న అంతస్తులో ఉన్న మరో ఫ్లాట్ కూడా ఖాళీగా ఉండటంతో మృతదేహం నుంచి వచ్చిన దుర్వాసనను ఎవరూ గుర్తించలేకపోయారని పేర్కొన్నారు. చుట్టుపక్కల వారు సైతం గమనించలేదని చెప్పారు. కొంతమంది ఫిబ్రవరిలో ఆ అంతస్తుకు వచ్చినా అప్పటికే కొన్ని నెలలు కావడంతో ఎవరికీ వాసన రాలేదని భావిస్తున్నారు. లాహోర్కు చెందిన హుమైరా అస్గర్ అలీ 7 ఏళ్ల క్రితం కరాచీకి వచ్చి ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నారు. చాలా అరుదుగా మాత్రమే ఆమె కుటుంబ సభ్యుల వద్దకు వెళ్లేవారు. కొన్ని నెలలుగా ఆమె అద్దె కట్టడం లేదని ఆ ఇంటి యజమాని ఇటీవల పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో పోలీసులు అపార్ట్మెంటుకు వెళ్లి చూడగా ఆమె మృతి విషయం బయటపడింది. 2 రోజుల క్రితం ఆమె మృతదేహాన్ని గుర్తిస్తే దానిని తీసుకెళ్లడానికి కుటుంబ సభ్యులు నిరాకరించారు. చివరకు ఆమె సోదరుడు అందుకు అంగీకరించాడని పోలీసులు తెలిపారు. ఒక ఏడాదిన్నరగా ఆమె తమ వద్దకు రాలేదని నటి సోదరుడు చెప్పారు. ఆమె మృతికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. లాహోర్కు చెందిన హుమైరా 2015లో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. పలు టెలివిజన్ షోల్లో కనిపించారు. జలేబీ, లవ్ వ్యాక్సిన్ చిత్రాలు చేశారు. 2022లో వచ్చిన తమాషా రియాలిటీ షోతో పాపులర్ అయ్యారు.